RK NEWS కి స్వాగతం. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని నిరసన కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో BC political JAC state chairman Rachala Yugandhar Goud పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో బీసీ రిజర్వేషన్లపై హామీ ఇవ్వడంతో బీసీలంతా కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడంతో అధికారంలోకి వచ్చిందని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడమైందని, కానీ ఇటీవల స్థానిక ఎన్నికలపై రాష్ట్ర మంత్రులు చేస్తున్న ప్రకటనతో బీసీలో గందరగోళం నెలకొందన్నారు. ఈ సందర్భంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు అమలు చేసి తీరాలని ఆయన డిమాండ్ చేశారు.
గల్లీ నుంచి ఢిల్లీ వరకు వినిపిస్తున్న ఏకైక నినాదం ఈరోజు బీసీ నినాదం అని చెప్పొచ్చు. గతంలో ఎప్పుడు కూడా ఇంత వినిపించలే. ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బీసీ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ గారికి, అదేవిధంగా బీసీ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి వివి గౌడ్ గారికి, శాతం రిజర్వేషన్లకు రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి ఈరోజు కేంద్రానికి పంపిన పరిస్థితి మనం చూసినాం. సరే, సంతోషం, సమగ్ర కులగణన జరిపిండ్రు, 42% రిజర్వేషన్లు కావాలని కేంద్రానికి పంపిండ్రు. కానీ ఇప్పుడు కేంద్రం మాత్రం మీ ఇంతవరకు ఆమోదించకున్న పరిస్థితి. మరి ఈ తరుణంలో రాష్ట్రంలో ఒక గందరగోళమైన పరిస్థితి ఉంది. ఒకవైపు మంత్రులేమో ఎన్నికలకు వెళ్తాం, స్థానిక ఎన్నికలకు సిద్ధంగానని చెప్పి కార్యకర్తలు చెప్తా ఉన్నారు. మరి 42% రిజర్వేషన్లు ఆమోదం తెలపలే. ఈ సందర్భంలో అనేక అయోమయానికి గురవుతున్నారు ఎవరంటే ఈరోజు బీసీ ప్రజలు. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలి. ఈరోజు లేకుంటే బీసీలు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఇవాళ బీజేపీ పార్టీ కూడా చెప్తా ఉన్నాం, గతంలో కులగణన చేస్తున్నారు, మళ్ళీ చేయనన్నారు. మొన్న క్యాబినెట్ మాత్రం ఈరోజు కులగణన చేస్తామని చెప్పి మీరు కూడా ఈరోజు తీర్మానం చేసారు, మన గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసిండ్రు. కుయుక్తులు పన్ని బీసీ వాదం లేకుండా ఈరోజు కుట్ర పన్న సంగతి మనకందరికీ తెలిసిందే. మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీకరణ కావాలి, మా లెక్కలు మాకు కావాలి, మాకు రిజర్వేషన్లు కావాలి, మేము రాజకీయంగా ఎదగాలన్నా కూడా ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకున్న పాపన పోలే. మరి గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, మేము అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్లు కల్పిస్తాం విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగంలో స్థానిక సంస్థల ఎన్నికలని చెప్పి హామీ ఇస్తే ఆ హామీకి ప్రతి ఒక్కరు కూడా నమ్మి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కృషి చేశారు బీసీలు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మన జిల్లా బాగుపడుతుందని చెప్పి ఈరోజు 14 నియోజకవర్గాల్లో కూడా 12 నియోజకవర్గాల్లో ఈరోజు గెలిపించిన పరిస్థితి చూసినాం.